హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. నిన్న మనకు జీపీఓ ఫలితాలు అనేవి విడుదల కావడం జరిగింది. ఎవరైతే పాత విఆర్ఓ మరియు విఆర్ఏలకు రెండవసారి ఛాన్స్ ఇచ్చి రెండవ దశ నోటిఫికేషన్ విడుదల చేశారో దానికి సంబంధించినటువంటి ఫలితాలు నిన్న విడుదల చేశారు. మరి మొదటి దశ, రెండవ దశ వీళ్ళందరికీ కూడా కలిపి 15న మరి నియామక పత్రాలు అనేవి ఇవ్వబోతున్నారు. మరి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేటటువంటి అంశాలు కూడా ఈ వీడియోలో చూద్దామండి. సో మనకు మొత్తానికైతే మొదటి దశ కావచ్చు, రెండవ దశ, ఈ రెండు తీసివేయంగా దాదాపుగా మనకు 5,848 పోస్టులు మరి ఖాళీగా ఉన్నాయి. వీటి నోటిఫికేషన్ కి సంబంధించి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కి సంబంధించి ఎప్పుడు మరి నోటిఫికేషన్ ఇస్తారు అనే దానిపైన మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని దయచేసి తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్. జీపీఓకి సంబంధించి మన యొక్క MASTER TV EDUCATION app లో టెస్ట్ సిరీస్ అనేది మరి ప్రతిరోజు నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. కేవలం 199 రూపీస్కే ఇస్తున్నాము. ఇందులో మీరు ప్రీవియస్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. జిఎస్ పైన ప్రస్తుతానికంటే సిలబస్ లో కొంత మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి జిఎస్ పైన ఇప్పుడు ప్రస్తుతం అయితే ప్రతిరోజు ఆన్లైన్ టెస్టులు పెడుతున్నామండి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు మీరు. సో ప్రతి ప్రశ్నకి వివరణ అనేది ఉంటుంది మన యొక్క టెస్ట్ సిరీస్ లో, గమనించి ప్రతి ఒక్కరు తీసుకోండి. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు GPO results కు సంబంధించినటువంటి పీడిఎఫ్ ఇది. So name of the candidate, hall ticket number, result, qualified or not qualified అని చెప్పేసి అంశాలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క స్టేట్ ర్యాంక్ ఎంత అనేటటువంటి వివరాలతోని నిన్న ఒక పీడిఎఫ్ అనేది మరి విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే 15న జీపీఓలకు నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు. గ్రామ పాలన అధికారులు ఎవరైతే ఉన్నారో జీపీఓలకు ఈ నెల 15న నియామక పత్రాలు అందజేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. హైదరాబాద్ లో సీఎం చేతుల మీదుగా పత్రాలు అందజేసేటటువంటి కార్యక్రమం నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం అయితే ఉన్నది. జీపీఓల రెండవ దశ ఎంపికలో భాగంగా గత నెల 27న నిర్వహించినటువంటి అర్హత పరీక్షకు హాజరైనటువంటి పూర్వ విఆర్ఓ విఆర్ఏలలో దాదాపుగా 1556 మంది ఉత్తీర్ణులైనట్టు రెవెన్యూ వర్గాలు తెలిపాయి. మొదటి దశలో చూసినట్లయితే 3454 మంది. సో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, 3454 మంది ఎంపికైనటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా 10,954 గ్రామాలకు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ లో మరి యొక్క జీపీఓలను నియమించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి విషయం తెలిసిందే. అయితే మరి పూర్వ ఎవరైతే విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారో వీళ్ళందరూ కూడా పెద్దగా ఆసక్తి అనేది కనపరచలేదు. సో అందువల్ల మనకు దాదాపుగా 5800 పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి దీని యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు అని చెప్పేసి చూసినట్లయితే మనకు స్థానిక ఎన్నికల యొక్క ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సో మనకైతే ఆ యొక్క సెప్టెంబర్ మాసంలో కానీ ఆ యొక్క కోడ్ని బట్టి, లేదంటే మనకు అక్టోబర్ వరకు అయితే ఖచ్చితంగా దీని యొక్క నోటిఫికేషన్ అనేది వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవుతే కనుక సో మీకు ప్రిపరేషన్ కి తగిన సమయం అయితే దొరుకుతుంది. ఇక్కడ మీరు ఒకటే గమనించాలి, జీపీఓ కానీ అదే విధంగా ప్రీ ప్రైమరీ టీచర్స్ లేదంటే అంగన్వాడీ, ఈ మూడు నోటిఫికేషన్లు మాత్రమే మొదట రాబోతున్నాయి. గమనించి మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మిగతా నోటిఫికేషన్లు కొద్దిగా ఆలస్యం అవుతుంది, కానీ మొట్టమొదట వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏ విధంగా ఉంది అంటే కనుక అది GPO NOTIFICATION అని చెప్పేసి మీరందరూ గమనించండి మిత్రమా. సో మీరు ప్రిపరేషన్ లో ఉండండి. దీనికి సంబంధించి మరింత అప్డేట్ ఏమైనా ఉన్నా కానీ మన యొక్క ఛానల్లో తెలియజేస్తాను. Thank you very much.